ఇక త్రివిక్రమ్ లైంగికంగా వేధించిండు, ఆయనపై ఎందుకు చర్యలు తీసుకోవట్లే? మా అసోసియేషన్కు ఫిర్యాదు చేశా, కొందరు పేరు చెప్పలేదంటున్నారు. నా దగ్గర ఆధారాలు ఉన్నాయి. ఇండస్ట్రీ పెద్దలు అతన్ని కాపాడుతున్నారు. నేను మహిళా సంఘాలతో మాట్లాడతా. సోషల్ మీడియాలో నటి పూనమ్ కౌర్ పోస్ట్ పెట్టారు. మరోసారి నటి పూనమ్ కౌర్ సంచలన వార్తలతో సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టింది. దాదాపుగా ఎందుకు డైరెక్టర్ త్రివిక్రమ్పై చర్యలు ఎందుకు తీసుకోవట్లేదని చెప్పేసి ఆమె సోషల్ మీడియా వేదికగా ప్రశ్నించడం జరిగింది. అయితే మా అసోసియేషన్ కూడా నేను కంప్లైంట్ ఇచ్చాను, కానీ త్రివిక్రమ్ను కొంతమంది నాయకులు కాపాడుతున్నారు అని చెప్పేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన సంగతి అయితే చూస్తున్నాం. ఛాన్స్ కావాలంటే పడుకోవాలట. ఇక నాగార్జున హీరోయిన్ సమయా కేర్ సంచలన వ్యాఖ్యలు. ఇక ఆమె కూడా మరో వ్యాఖ్య అయితే చేసినట్టు తెలుస్తా ఉంది. ఓ తెలుగు డైరెక్టర్ నన్ను పక్కలోకి రమ్మన్నాడు, తన మహిళా ఏజెంట్తో ఫోన్ చేయించాడు. ఆమె తనని ఇలా అడగడం చూసి షాక్ అయ్యా. ఇక ఆ మూవీ ఆఫర్ని అప్పుడే రిజెక్ట్ చేశా అని చెప్పేసి తెలుస్తా ఉంది. ఇక ఫిలిం ఇండస్ట్రీ ఏదైనా సరే, తెలుగు ఇండస్ట్రీ కావచ్చు, టాలీవుడ్, బాలీవుడ్, కోలీవుడ్ ఏదైనా కావచ్చు, కాకపోతే ఖచ్చితంగా అక్కడ ఎవరైతే ఉన్నారో నటీనటులకు లైంగిక వేధింపులు తప్పట్లేదు అని చెప్పేసి కొంత సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వార్తలు అయితే మనం చూస్తూ ఉన్నాం. మరి ఇప్పటికైనా ఆ సోషల్ మీడియా పోస్ట్ చూసైనా మరి నిజానిజాలు తెలుసుకొని డైరెక్టర్ త్రివిక్రమ్పై చర్యలు తీసుకుంటారా లేదా అనేది వేచి చూడాల్సిన పరిస్థితి అయితే చూద్దాం. మరి అసలు ఏం జరిగింది, పోస్ట్ ఏం పెట్టింది అనేది ఇక మనం ఇక్కడ ఇంకో వాట చూసుకుందాం. ఇక నాగార్జున హీరోయిన్ ఇక ఛాన్స్ కావాలంటే పడుకోవాలట. ఇక ఓ తెలుగు డైరెక్టర్ నన్ను పక్కలోకి రమ్మన్నాడు, తన మహిళా ఏజెంట్తో ఫోన్ చేయించాడు. ఆమె తనని అడగడం చూసి షాక్ అయ్యా. ఆ మూవీ ఆఫర్ని అప్పుడే రిజెక్ట్ చేశా. నాగార్జున హీరోయిన్ సమియా ఖేర్ సంచలన వ్యాఖ్యలు అయితే చేసినట్టు తెలుస్తా ఉంది. ఇక టాలీవుడ్ కాస్టింగ్ కౌచ్ పై నాగార్జున సినిమాలో హీరోయిన్ నటి సయామి ఖేర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇటీవల ఆమె బాలీవుడ్ ఓబుల్కు ఓ ఇంటర్వ్యూ ఇచ్చారు. ఈ సందర్భంగా తనకు 19 ఏళ్ల వయసు ఉన్నప్పుడు ఓ తెలుగు డైరెక్టర్ కమిట్మెంట్ అడిగారని తెలిపారు. ఇక ఒక తెలుగు సినిమాలో పాత్ర కోసం వారి ఏజెంట్ తనకు ఫోన్ చేసిందని, అవకాశం కోసం కాంప్రమైజ్ అవ్వాలని చెప్పిందంటూ ఆమె చెప్పుకొచ్చారు. ఇక ఓ మహిళ అయి ఉండి కూడా ఆమె తనని ఇలా అడగడం చూసి షాక్ అయ్యానని అన్నారు. ఇలాంటి ఆఫర్ తనకు అవసరం లేదని మొహం మీదే చెప్పేసి ఆ మూవీ ఆఫర్ని రిజెక్ట్ చేశానని నటి సయామి ఖేర్ వెల్లడించింది. అయితే ఆ తెలుగు డైరెక్టర్ ఎవరు అనేది మాత్రం ఆమె వెల్లడించలేదు. ప్రస్తుతం ఆమె చేసిన కామెంట్స్ టాలీవుడ్లో దుమారం రేపుతున్నాయి. ఇక కాగా సాయి ధరమ్ తేజ్ హీరోగా నటించిన రే సినిమాతో హీరోయిన్గా టాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చింది సయామి ఖేర్.
ఇక తెలుగులో పెద్దగా సక్సెస్ కాకపోవడంతో ఇక ఆ తర్వాత నాగార్జునతో వైల్డ్ డాగ్, ఆనంద్ దేవరకొండ, హైవే చిత్రాలతో నటించింది. ఇక ఆమె నటించిన చిత్రాలు తెలుగులో పెద్దగా సక్సెస్ కాకపోవడంతో ఆమెకు ఆఫర్లు రావడం లేదు. ఇక ప్రస్తుతం బాలీవుడ్కే పరిమితమైంది. అక్కడ అడపా దడపా సినిమాలు చేసుకుంటుంది. ఇటీవలే ఆమె సన్నీ డియోల్ జాట్లో ఎస్ఐ విజయలక్ష్మిగా కీలక పాత్ర నటించింది. గోపిచంద్ మలినేని దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో రణదీప్ హుడా, రెజిన్ కాసాండ్రా, వినయ్ కుమార్ సింగ్ ఇతర కీలక పాత్రలు నటించారు. ఇక సయామి దివంగత నటి ఉషా కిరణ్ మనవరాలు అని చెప్పేసి తెలుస్తా ఉంది. అయితే సినిమాలో అవకాశం కావాలంటే, పక్కలోకి రావాలంటే డైరెక్టర్లు వాళ్ళ యొక్క మహిళా కోఆర్డినేటర్లతో ఫోన్లో తెలుపుతున్నారని చెప్పేసి సంచలన ఆరోపణలు చేశారు ఇక నటి సయామి. ఇక మరోవైపు పూనమ్ కౌర్ని చూసుకున్నట్టయితే, ఇక మరోవైపు పూనమ్ కౌర్ని చూసుకున్నట్టయితే ఇక అసలు ఏం జరిగిందంటే, ఇక డైరెక్టర్ త్రివిక్రమ్ శ్రీనివాసంపై పూనమ్ ఏం ఆరోపణలు చేసిందన్న దానిపై ఇప్పటి వరకు స్పష్టత రాలేదు. గతేడాది జానీ మాస్టర్ కేసు తెరపైకి వచ్చినప్పుడు కూడా పూనమ్ దీనిపై స్పందించింది. తాను చెప్పినప్పుడే త్రివిక్రమ్పై చర్యలు తీసుకుని ఉంటే తనతో పాటు చాలా మందికి ఇలాంటి పరిస్థితి వచ్చి ఉండేది కాదని అందులో ఆమె రాసింది. ఇక త్రివిక్రమ్ను ప్రశ్నించాలని తాను ఇండస్ట్రీ పెద్దలను డిమాండ్ చేసినట్లు కూడా వెల్లడించింది. గత 4-5 ఏళ్లుగా త్రివిక్రమ్ గురించి అప్పుడప్పుడు ఇలాంటి పోస్టులు ఆమె చేస్తూనే ఉంది. మరి మా అసోసియేషన్ కంప్లైంట్ ఇచ్చిన పోస్టులు వచ్చిన అవకాశం వచ్చినప్పుడల్లా త్రివిక్రమ్ పైన ఇలాంటి పోస్టులు పెడతానే ఉంది. మరి ఎందుకు త్రివిక్రమ్ పైన చర్యలు తీసుకోవట్లేదనే మాత్రం ఆమె ఎందుకనేది తెలియరావట్లేదు. ఇక త్రివిక్రమ్ వెనక రాజకీయ సినీ పెద్దలు ఉన్నారని చెప్పేసి తన ఇన్స్టాగ్రామ్ స్టోరీలో పూనమ్ కౌర్ రాసుకొచ్చింది. ఇది నేను ఇంతకు ముందే చెప్పాను, మళ్ళీ చెబుతున్నాను. గతంలోనే త్రివిక్రమ్ శ్రీనివాస్ పై నేను ఈమెయిల్ ద్వారా మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్కి ఫిర్యాదు చేశాను. మొదట దీని గురించి ఝాన్సీతో మాట్లాడగా మీటింగ్ పెడదామని చెప్పారు. ఇక ఆ తర్వాత సడన్ గా నన్ను డిస్టర్బ్ చేయొద్దు అని అన్నారు. కొందరు ఫిర్యాదులో నేను పేర్లు చెప్పలేదని అంటున్నారు, కానీ నేను స్పష్టంగా త్రివిక్రమ్ శ్రీనివాస్ పై ఇక ఫిర్యాదు చేశాను. కొన్ని రాజకీయ శక్తులు, పరిశ్రమలోని పెద్దలు త్రివిక్రమ్ని కాపాడుతున్నాయి. ఇప్పుడు నేను కొన్ని మహిళా సంఘాలతో కూడా మాట్లాడబోతున్నాను అని తెలిపింది. ఇక మా మెంబర్ ఝాన్సీతో జరిగిన సంభాషణ స్క్రీన్ షాట్ లో ఇలా ఉంది. మీకోసం కమిటీ ఏర్పాటు చేస్తున్నాం. మహిళా న్యాయవాది వచ్చిన తర్వాత మీరు మీ వివరాలను ఆ కమిటీకి చెప్పండి అని పేర్కొంది. ఈ సంభాషణ 2018లో జరిగింది. కాగా ఇప్పటి వరకు మా నుంచి ఎలాంటి స్పందన లేకపోవడం పట్ల అసంతృప్తిని వ్యక్తం చేసింది. దీనిపై తాను మహిళా సంఘాలతో మాట్లాడతానని హెచ్చరించింది. అన్ని ఆధారాలు కమిటీ ఎదుట సమర్పిస్తాను.
త్రివిక్రమ్ని తన కంఫర్ట్ జోన్ నుంచి బయటకు లాగుతాను అని చెప్పారు పూనమ్ కౌర్. ఇక మొత్తాన్ని దాదాపుగా 2018 నుంచి సంభాషణ జరుగుతుంది. 2018 నుంచి త్రివిక్రమ్ పైన ఆరోపణలు చేస్తుంది. పూర్తి ఆధారాలు ఉన్నాయి నా దగ్గర. పూర్తి ఆధారాలు ఉన్న మహిళ అయినా ఝాన్సీకి కూడా కంప్లైంట్ చేస్తే తర్వాత నన్ను డిస్టర్బ్ చేయొద్దని చెప్పేసి చెప్పిందంట. మరి ఆ మహిళా అసోసియేషన్ ఉన్న ఝాన్సీ వాళ్ళు కూడా పట్టించుకోకపోతే ఇంకెవరు చెప్తారు? అయితే మహిళా మండలి యొక్క సహకారం తీసుకుంటారని చెప్పేసి చెప్తుంది. ఇక మొత్తానికి.